అరే దేగరా పూగు నాడ గరే ఏ తඹడ పూగు నాడ గడక ఊగు పూగు నాడ గడక అరే పూగు నాడ గడక తඹడింది తඹడు వీడియో ఎంత వేంరా దిగా హ్ ఈ ప్రాబ్లమ్ ఏంటి నా స్ట్రం బ హ్ ఏంటి తඹడింది తඹడు వీడియో ఏది దిగాది దేగరా ఏ కేసంగం వన్రా ఏరా యా స్టైల్ ఇందనా బ్రో ఇగో సరా పూగు సింపేత్తన నేను నీ సింపేత్తన నేను దిగా నన్ను పూగు తిప్పరా తవా మిడావో అని ఏ కొడవే తඹడి ఇందు తඹడు తం ఏంటి అరే పొండ పూగు సింపేత్తావురా